హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to How to Solve Matter YouTube ఛానల్కి. చింపురు జుట్టు దాన్ని చెవులు ఎరుకని చెట్టు. ఇంకా 4 నెలలు ఉంటుంది. 4 నెలల తర్వాత బోడిగుండా లేదా బొప్రాసిగుండా అనేసి భగవంతుడు డిసైడ్ చేస్తాడండి. సో అప్పటిదాకా అయితే ఇంకా ఉంచడం అలాగే. సో మనం ప్రతి చోట వచ్చే చోట అయితే రావడం అయితే జరిగింది. దాదాపు నాకు తెలిసి 8 నెలలు అయితే అయిపోవచ్చు. సో ఇటు సైడ్ రాక, ఎందుకంటే ఎండాకాలంలో చెట్లు అయితే ఉండవు కాబట్టి అందుకనే సో ఇటు అయితే వచ్చాను. బ్యూటిఫుల్ ప్రదేశం అయితే ఉందండి, కానీ నా మొబైల్ పాడగాను ఇది మొత్తం తెల్లగా కనపడుతుంది. అది కెమెరా ముందు ఏదో మొత్తం మన మంచు లెక్క వచ్చినాయండి. సో అందుకనే ఇలా కనపడుతుంది. ఇంత పెద్ద ఛానల్ అయి ఉండి ఇలా అవడం ఎంతో నాకైతే అర్థం కావట్లేదు. సో జస్ట్ మరి మిమ్మల్ని చెప్పడానికి అంటే చెప్పిన తర్వాత కానీ మీరైతే చేయరు. సో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్త వాళ్ళు. సో మంచి మంచి వీడియోలు అయితే రాబోతున్నాయి. సో నేను <clears throat> మీకు ఒకటి చెప్తున్నాను ఫ్రెండ్స్, నిజంగా నేను ఏదో ఒక మామూలు వీడియో చేసేద్దాం ఇవాళ ఏం లేదు కదా అనుకున్నప్పుడు మాత్రం మీరు చాలామంది ఆ వీడియోని చూస్తారండి. నేను ఇంతమంది చూస్తున్నారు పాపం, వాళ్ళకి ఏదన్నా ఒక పనికొచ్చే మార్గం అయితే మనం చూపెట్టాలి, మంచి వీడియో అనేది చేయాలి అని చెప్తే ఎవరు చూడరు. దాదాపు నేను ఒక 4-5 రోజుల నుంచి బ్రహ్మాండమైన వీడియోలు చేస్తున్నానండి. మీ రెస్పాన్స్ మీరే చూడండి. నేను ఉట్టిగా ఉన్నప్పుడే చాలామంది నెంబర్లు ఇవ్వండి మాట్లాడాలి, నెంబర్లు ఇవ్వండి మాట్లాడాలి అంటారు. నెంబర్ ఇచ్చినప్పుడు ఓ రెస్పాన్స్ కాడు. సో అందుకనే ఈ నెంబర్లు అయితే ఇవ్వను. ఒకవేళ కావాలి అని ఎవరైతే అనుకుంటారో, సో ఆల్రెడీ మన ఛానల్లో రీసెంట్గా మొన్న నిన్న నేను వీడియో చేశాను కదా, నా వాట్సాప్ నెంబర్ కావాలా, నా మొబైల్ నెంబర్ కావాలా అనేసి వీడియో అయితే ఉంటుంది. వీడియోలో చెక్ చేస్తే మీకే తెలుస్తుంది, అక్కడి నుంచి తెలుసుకొని మీరైతే తీసుకోవచ్చు. సో ఇప్పుడు టాపిక్ అయితే మొదలు పెడతాను. సో ఈరోజు ఒక మంచి చెట్టుని అయితే చూపిస్తాను అన్నమాట. సో ఇక్కడైతే అడవి చెట్టు అది. సో మన ఇంట్లో ఉండే చెట్టు, అదేవిధంగా అడవిలో ఉండే చెట్టు అనేసి వేరే రకంగా ఉంటాయి. ఓకేనా? ఇక ఇటు సైడ్ జాకిలాలు తిరుగుతూ ఉంటాయండి. చూడండి ప్రదేశాలు, ఇంత మంచి ప్రదేశాలు మీకు ఎవరు చూపించరు. ఓకేనా? సో ఎందుకంటే ఇంత పెద్ద మంచి నేచర్ని మిస్ అయిపోతారు. సో నా వీడియోలో మంచి కంటెంట్ అయిన వీడియోలు చేస్తాను. ఛానల్ కొంచెం ఒక రేంజ్లో ఉంది కానీ యూస్ రావట్లేదు. అదేవిధంగా డైలీ వీడియో చేయట్లేను, ఈ పెంచుతున్నాను అన్నమాట. అందుకనే ఇంట్రెస్ట్ అనేది దొబ్బింది. సో టాపిక్ చాలా ఉందండి, దాదాపు 15 పుస్తకాలు అయితే ఉన్నాయి. సో ఓకే, చెట్ల గురించి, మన మనుషుల గురించి, ఏది తినాలి, ఏం చేయాలి, ఏది చేస్తే బాగుంటుందని దాదాపు చాలా చాలా రకాలు ఉంటాయి. మన ఇంట్లో ఉండే వస్తువులతోని బ్రహ్మాండమైన ఆరోగ్యమైన పరిస్థితి ఉంటుంది. ఏది తినాలి, ఏది తినకూడదు. ఓకే, నేను ఈరోజు చూపించబోయే చెట్టు మనం ఎలా వాడాలి, ఎలా వాడకూడదు ఉంటుందండి. ఓకే, సో అక్కడ ఉంది, వెళ్దాం. సో ఈ ఏరియాలో అప్పుడప్పుడు ఇలా ఇలా తిరిగేవి. సో అవి వాటి గురించి కొంచెం భయం వేసేది. సో అలా జరిగిన సందర్భాలు చాలా అయితే ఉన్నాయి. సో ఇప్పుడు బ్యాక్ కెమెరా యూజ్ చేసేది మీకైతే చూపిస్తాను. ఓకేనా? మంచి నేచర్ని కూడా చూపిస్తాను, ఎంజాయ్ చేయండి. బ్యాక్ కెమెరా మంచి కలర్ఫుల్గా వస్తుంది. ఓకే, చూడండి మీరే.
చూడండి, బ్యాక్ కెమెరాకి ఫ్రంట్ కెమెరాకి ఎంత తేడా ఉండదో. ఇలా కలిసిన జాకిలా నా కోసమే చూస్తుంది. నేను బైక్ అయితే వేసుకొచ్చాను. నిన్న నా బైక్ తీయక చాలా రోజులు అయింది. సో ఒక మాది పలిగిపోయిన రూమ్ ఉంటుంది కదా, ఆ షెడ్లో పెడితే ఎలకలన్నీ దానికైతే కట్ చేసాయన్నమాట వైర్లన్నీ. నిన్న మొత్తం రిపేర్ చేశాను అన్నమాట. కొద్దిగా గొప్ప రిపేర్ అనేది మనకు వస్తుంది కాబట్టి. బుజ్జిముండ చాలా రోజులు అయింది, 12, 13 సంవత్సరాల బండి అది. నా మొబైల్కి ఏదో దరిద్రం పుట్టింది, అందుకని. ఇక దోమ చూడండి, పట్టపగలే చూడండి, చేయి మీద దోమ. ఇంగో ఈ మొబైల్ ఏదో పుట్టింది నాకు, నాకు కాదు మొబైల్కి. కొంచెం ఈ గద్దె దిగుతాను చూడండి, ఎక్కడ భయంతో. మరి ఏం చేద్దాం, ఇంకట్టయిపోయింది పరిస్థితి. ఓకేనా? ఏ జాకీ, కొంచెం రా, కొంచెం దగ్గరికి రావా, కొంచెం దగ్గరికి రావా, భయం అవుతుంది. ఎక్కడ వెళ్ళాలి, ఎక్కడి నుంచి వెళ్ళాలి, ఏందో మన చాలా అబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బ. లెంతీ వీడియోనే చేస్తున్నాను, ఎందుకంటే నేను చేసే ప్రతి ఒక్క పని మీరు చూడాలనేసి. ఇగో చూడండి, నేను చెప్తూనే ఉన్నానా, నేను చెప్తూనే ఉన్నానా, నేను చెప్తూనే ఉన్నానా, అందరికీ భయంతో. ఇగో ఇక్కడ రానే వచ్చిన చూడ, ఇదేందో తెలుసా? ఎప్పుడో ఇడిచిపెట్టిపోయింది ఈ విధంగా. చూడండి, కుబుసం. ఓకే, ఇక్కడ యాడో ఉంటుంది, నేను అంత దూరం పోలేను. మీరు ఎక్కడి నుంచో చూడండి, అదే చెట్టు, అడవి ములగ చెట్టు. ఓకే, ఇక నాకు భయం వేసింది, ఇక నేను ఆడి దాకా పోలేను. ఏదన్నా కానీ అక్కడి నుంచి వెళ్ళొచ్చు. సాహసం చేద్దామంటావా? చేద్దాం. అయితే అకీర్ సాబ్ లేకపోతే పకీర్ సాబ్, అంతా పైవాని లీల. జాహోరే జా. ఇలా అయితే ఏదన్నా పోతాయని నాది. అప్పుడు బాగానే ధైర్యంతో చేసేవాడిని వీడియోలు. ఆ ధైర్యం మొత్తం వెళ్ళిపోయిందండి. బీభత్సమైన గాలి వస్తుంది, చినుకులు వస్తున్నాయి, వీడియోలు చేయడానికి కష్టంగా ఉంది. ఆహా, ఈ కాలం లవర్స్కి చాలా మంచి ప్లేస్ అది. ఇగో అడవి కానిక చెట్టు, ములక్కాయ, కానిక కాదు, sorry, sorry, sorry. అందుకనే జనాలు అనేది అట్టుంది, నేను చేసేది కూడా గట్నే ఉన్నా. ఇగో ములగ చెట్టు, ములక్కాయ చెట్టు, అడవి ములక్కాయలు, అడవి ములక్కాయల చెట్టు మీకు చాలా మందికి తెలిసే ఉంటుంది. మన ఇంట్లో ములక్కాయలు మాత్రమే చూస్తారు మీరు, అడవి ములక్కాయల చెట్టు అయితే చూడరు మీరు అన్నమాట. ఓకే, కొంచెం దగ్గరికి వెళ్ళిపోదాం, భయం ఏముంది. ఇగో, ఆహా, ఇగో అడవి జారుతుంది. ఇగో అడవి ములక్కాయలు.
ములక్కాయ ఆకులు ఎంత స్వచ్ఛమైందో తెలుసా? కొంచెం బిగబట్టాను కానీ బ్రహ్మాండమైన బా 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 అడవి ములక్కాయల చెట్టు ఆకుల్ని పప్పులో వేసి, ఏ పప్పు? కందిపప్పు. ఓకే, కందిపప్పులో వేసుకొని అడవి ములక్కాయల ఆకుల చూడండి వేసుకొని తింటే మీరు వారానికి ఒక్కసారి తిన్నా మంచి బలం అనేది ఏర్పడుతుంది తెలుసా మీకు. అంతటి చక్కటి ములక్కాయ ఇది. ఓకే, ములగ చెట్టు చూడండి, కాయలు ఇంకా కాయలే, దీన్ని కాస్తాయి. నేనే తెంపుకొస్తాను, మిమ్మల్ని నేనే చూపిస్తాను. ఓకేనా? ఎప్పటి నుంచో ఉంది ఇది. ఇక్కడ బ్రహ్మాండమైన చెట్లు అయితే మనకైతే కనిపిస్తాయి. నేను కొంచెం కొండపైకి వచ్చాను. కొంచెం కొండపైకి అంటే మామూలు కొండపైకే మన ఇల్లులే ఉన్నాయి. మన అంటే మనే కాదండి, మాకు ఇంకా కిలోమీటర్ 2 కిలోమీటర్ దూరం వెళ్ళాలి. నేను బయటికి వచ్చాను అన్నమాట బైక్తోని. ఓకే, సో ఇది ములగ చెట్టు. కందిపప్పులో వేసుకొని మీరు ఇప్పుడు సీజన్లో లేతాకులేనండి, ముద్రాకులు తీసుకోవద్దు. ఇంకా అడవిలో ఎన్నెన్నో చెట్లు అయితే ఉన్నాయండి. చాలా అద్భుతమైన చెట్లు అయితే మీకైతే చూపిస్తాను, చెప్తాను. ఓకే చూడండి, ఇక్కడ నుంచి ప్రదేశాలు చూడండి ఎంత చక్కగా ఉందో తెలుసా. చేనులో కూలీలు కలుపు తీస్తూ ఉంటే ఇది మన బైకు, ఇది మన బైకు. ఓకే, నిజమైన వీడియోలకు రెస్పాన్స్ ఉండదండి. నీతిగా బతికే వాళ్ళకి అన్ని కష్టాలే. ఓకే, నీతిగా మనం ఉండాలి అనుకుంటే ఎవరైనా సరే మన సపోర్ట్ చేయరు. చెడ్డ వాళ్ళకి సపోర్ట్ బాగా చేస్తారు. అందుకనే నేను చెడ్డ వాళ్ళగా మారాలా మంచివాడిగా మారాలా అనేది ఒక్కోసారి అనిపిస్తూ ఉంటుంది. ఓకేనా? చూడండి, నేను చూపించాను కదా అక్కడ ఈ ఏరియాలోనే అంతకుముందు ఒకసారి వీడియో చేసేటప్పుడు ఇట్నే నేను వీడియో చేస్తూ ఉన్నాను. అది ఎక్కడి నుంచో ఒక తొండనో దేనో ఉరికించుకుంటూ కొడుతుంది దాన్ని. <laughs> అది ఓకే, ఆ విధంగా ఉండేదన్నమాట. సో ఇప్పుడు మునగాకు మాత్రం కందిపప్పులో ఓకే వేసుకొని వారంలో 2 సార్లైనా తినేటట్టు చూసుకోండి. సో ఎందుకంటే మీరు ములక్కాయలు తినడానికి ఇంట్లో తేవడానికి ఒక్కొక్కసారి మిస్ అయిపోతారు. కావాలని తీసుకొచ్చిన అంటే ఎవరైనా సరే మర్చిపోతూ ఉంటాం అన్నమాట. సో ఇలాంటి చెట్లు అయితే ఎప్పుడు ఉంటాయి కదా, కాయలు అయితే సిటీలో ఉండే వాళ్ళకైతే ఎప్పుడు దొరుకుతాయి, పల్లెటూరు వాళ్ళకి ఎట్లా దొరుకుతాయండి. సో ఈ ఏదైతే ఈ మునగాకు అయితే లేతాకు బ్రహ్మాండంగా అయితే పనిచేస్తుంది అన్నమాట. సో ఓకే చూడండి, ఈ ప్రదేశం చాలా రోజుల తర్వాత వచ్చినా కదా, ఇంకా ఇట్నే ఇంతసేపు షూట్ చేయాలనేది అనిపిస్తుంది. కానీ ఇంతసేపు షూట్ అయితే మీరు ఏమనుకుంటారు, అంత సోది అనుకుంటారు. ఓకే, అందుకనే చేయట్లేను అన్నమాట. చాలా చక్కగా అనిపిస్తుంది. ఇలా అయితే మాత్రం నా వీడియో మంచిగానే క్యాప్చర్ చేస్తుంది. ఇప్పుడు ఇలా ఉందా చూడండి, ఇప్పుడు పాయ్ మొత్తం పాయ్, ఏముంది ఇంకా ఏం లేదు అలా. ఇగో వచ్చే పాయ్, ఏ ఇంక ఇష్టం ఉంటుంది మనతోని, నా మొబైల్తోని, మనతోని కాదు. ఓకేనా? సో ఏదన్నా సందేహాలు ఉంటే కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మంచి మంచి వస్తాయి. ఇప్పటి నుంచి బయటకు వచ్చాను. సో మంచి మంచి చెట్ల గురించి ఇంకా కొంతమంది అంటే కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ వచ్చారు కాబట్టి వాళ్ళకు కూడా తెలియడానికి మంచి మంచి వీడియోలు చేస్తాను. ఓకేనా? సో మీరు ఇలా చూడరు కాబట్టే నేను ఈ పరికరాలు తీసుకొచ్చి మరీ మీకు చూపించాలనుకుంటాను. మీరు చూడరు, అంతసేపు చూడరు, అందుకని నాకు కూడా ఎందుకు జస్ట్ చెప్పేస్తే సరిపోతుంది అనుకుంటాను నేను. ఓకేనా ఫ్రెండ్స్? Okay, bye. Subscribe చేయండి, లైక్ చేయండి.